జై శ్రీరామ్. Bhanu టాక్స్కి స్వాగతం. మే ఏడు ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాలకు దేశవ్యాప్తంగా రెండు వందల నలభై నాలుగు జిల్లాల్లో యుద్ధ వాతావరణ అభ్యాసాలు, అంటే దేశంపై దేశం యుద్ధాన్ని కనుక వెళ్ళినట్లయితే దేశంలో ఎటువంటి పరిస్థితులనైనా ఎదుర్కోవడానికి పౌర సమాజాన్ని సిద్ధం చేయడం కోసం చేయాల్సిన కొన్ని అభ్యాసాలు, డ్రిల్స్, వాటిని చేయాల్సిందిగా కేంద్ర హోంశాఖ రాష్ట్రాలను ఆదేశించింది. దానికి సంబంధించి ఈరోజు అన్ని రాష్ట్రాల సిఎస్లతోటి కేంద్ర హోంశాఖ సమావేశం కూడా నిర్వహిస్తుంది. రేపు ఆ డ్రిల్ జరగబోతుంది. అంటే దేశం మొత్తాన్ని కూడా యుద్ధానికి సన్నద్ధం చేసే ఒక డ్రిల్ అభ్యాసాన్ని రేపు భారత ప్రభుత్వం నిర్వహిస్తుంది. నేను ఒక ఐదు సంవత్సరాల క్రితం, ఐదు లేదా ఆరు సంవత్సరాల క్రితం నా ఫేస్బుక్ కవర్ ఫోటో ఒకటి పెట్టాను. మీరు ఇప్పుడు కావాలంటే చూడండి నా ఫేస్బుక్ కవర్ ఫోటో. ఆ ఫోటోలో మరి నేను ఆ రోజు అది ఎందుకు పెట్టానో అంటే నా మనసులో అది నాకు నచ్చి నేను దాన్ని డౌన్లోడ్ చేసి నేను దాన్ని నా ఫేస్బుక్ కవర్ ఫోటోగా పెట్టాను. ఆ కవర్ ఫోటో ఈరోజు నా కళ్ళ ముందు, అంటే రాబోయే జరగబోయే పరిణామం ఆ కవర్ ఫోటోకు లింక్ అవుతూ ఉన్నది. ఆ ఫోటోలో ఏముంటుందంటే, స్వతంత్రానికి ముందు ఇండియన్ ఆర్మీ అంటే బ్రిటిష్ ఇండియన్ ఆర్మీ ఆఫ్ఘన్ బార్డర్లో ఒకవైపు ఆఫ్ఘనిస్తాన్ సోల్జర్ నిలబడి ఉంటాడు, వాళ్ళ పోస్ట్ ఉంటుంది. ఇటువైపు ఇండియన్ ఆర్మీ అంటే బ్రిటిష్ ఇండియన్ ఆర్మీ పోస్ట్ ఉంటుంది, బ్రిటిష్ ఇండియన్ ఆర్మీ అని రాసి ఉంటుంది. అక్కడ మన ఇండియన్ సోల్జర్ నిలబడి ఉంటాడు. అంటే భారత సరిహద్దు ఆఫ్ఘనిస్తాన్తో కలిగి ఉన్న ఫోటో అది. అంటే ఇది మళ్ళీ నిజం కావాలి, ఆఫ్ఘనిస్తాన్తో మనకు బార్డర్ ఏర్పడాలి అని నాకు ఐదు ఆరు సంవత్సరాల క్రితమే నాకు ఆ ఫోటో నచ్చి నేను నా కవర్ ఫోటోగా దాన్ని పెట్టుకోవడం జరిగింది. అది ఇప్పటికీ ఉన్నది. ఈరోజు కొన్ని రోజుల్లో, అది కొన్ని గంటల, కొన్ని రోజుల, కొన్ని నెలల, అది నేను ప్రెడిక్ట్ చేయలేను.
వ్యూహకర్తలు, సైనికాధికారుల వాళ్ళ వ్యూహంలో భాగంగా వాళ్ళు తీసుకునే నిర్ణయానికి మనం దానికి టైం బాండ్ కూడా మనం పెట్టలేం. అది వాళ్ళు నిర్ణయిస్తారు. వాడు చేయాల్సింది చేసేసాడు పహల్గాంలో. మనం ఏం చేయాలో మన సైనిక అధికారులు, మన వ్యూహకర్తలు వాళ్ళు డిసైడ్ చేస్తారు. దానికి మనకేం తొందర లేదు. స్పష్టంగా భారత ప్రభుత్వం పదే పదే చెప్తుంది, మీరు కోరుకున్నదే జరుగుతుంది అని. అది జరుగుతుంది, జరగాలని మనం ఆ భగవంతుని ప్రార్థిద్దాం. ఆఫ్ఘనిస్తాన్తో ఈ భారతావనికి సరిహద్దు ఏర్పడాలి, మధ్యలో ఉన్న అడ్డు కూడా పోవాలి. తద్వారా మనకు వ్యాపార పరంగా కూడా చాలా పెద్ద పరిణామం జరుగుతుంది. మొత్తం యూరోప్తో, ఏషియాతో మనకు కనెక్టివిటీ చాలా పెద్ద ఎత్తున పెరుగుతుంది. ఆ ఆ విధంగా.